సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, ఈ మధ్య కాలంలో రాజకీయ రంగానికి సంబంధించిన పలు రకాల వార్తలు సోషల్ మీడియా ఎంతగా వైరల్ అవుతున్నాయో మనందరికీ తెలుసు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో ఏర్పడ్డ అనూహ్యమైన మార్పులు ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేయడం ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్న నేపథ్యం. ఇదిలా ఉంటే మళ్ళీ చాలా ఏళ్ల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేపట్టడం, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో అనూహ్యమైన మార్పులు కూడా రానున్నాయి అంటూ అందరూ చెప్పుకొస్తున్న వైనం. ఇదిలా ఉంటే ఇలాంటి సందర్భంలోనే ముఖ్యంగా ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ తరపున అందరూ క్యాంపెయిన్లో పాల్గొన్నారు. మరియు ముఖ్యంగా ఒకానొక దశలో అయితే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు సమయంలో ఎప్పుడూ బయటికి రాని చంద్రబాబు నాయుడు గారి కోడలు, బాలకృష్ణ గారి కూతురు అయిన నారా బ్రాహ్మణి అనూహ్యంగా ఆవిడ మామగారికి జరిగిన అన్యాయం గురించి గొంతెత్తి పోరాటం మాత్రమే కాదు, ప్రతి ఒక్కరిని చైతన్యపరిచేలా మాట్లాడిన ఆవిడ మాట తీరు అందరినీ ఆశ్చర్యానికి గురి చేయడం. ముఖ్యంగా నారా బ్రాహ్మణి కూడా రాజకీయాల్లో అడుగు పెడితే ఓ మంచి రాజకీయవేత్తగా రాణిస్తుంది అంటూ రకరకాల కమెంట్స్. ప్రస్తుతానికి హెరిటేజ్ ఫుడ్స్కి మేనేజింగ్ డైరెక్టర్గా రాణిస్తూ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా చాలా సక్సెస్ఫుల్గా కొనసాగుతున్న నారా బ్రాహ్మణి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎం అయిన తర్వాత ఆవిడ చేయబోతున్న పనేంటో తెలుసా అంటూ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు రెండు ఉమ్మడి రాష్ట్రాలు కలిపి ఆంధ్రప్రదేశ్గా పిలుస్తున్న సమయంలోనే మన తెలుగు రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రానికి కూడా సీఎంగా పనిచేసిన వైనం. అయితే ఆ తర్వాత మళ్ళీ తెలంగాణ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు ఏవి ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ తర్వాత పెద్దగా కనిపించకపోవడంతో తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పనులు వ్యవహారాలు బాగా సన్నగిల్లాయి అంటూ రకరకాల వార్తలు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఓ పక్క ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ పదవిలో ఉండడం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా రాణిస్తున్న వైనంలోనే ఆయన తీసుకున్న అనూహ్యమైన నిర్ణయం ఏంటయా అంటే ఇటు తెలంగాణలో కూడా తిరిగి తెలుగుదేశం పార్టీని మళ్లీ పుంజుకునేలా చేయాలని నిర్ణయం తీసుకున్నారట. అయితే ఓ పక్క ఆయన ఆంధ్రప్రదేశ్లో సీఎంగా రాణిస్తున్న వైనంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకలాపాలని చూసుకోవడానికి ఆయన కార్యకర్తలు మరియు ఇతర ఎమ్మెల్యేలు మాత్రమే కాకుండా మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ప్రెసిడెంట్గా ఉండే విధంగా ఆయన కోడలు అయిన నారా బ్రాహ్మణ్ణి నియమించాలి అన్న ఆలోచనలో ఉన్నట్లుగా ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
మరోపక్క మరి నారా బ్రాహ్మణి తండ్రి మరియు హీరో అయిన బాలకృష్ణ గారు కూడా నియోజక తెలుగుదేశం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా రాణిస్తున్నప్పటికీ ముఖ్యంగా తన కోడలు నారా బ్రాహ్మణి తాను జైల్లో ఉన్న సమయంలో ఆవిడ తీసుకున్న అనూహ్యమైన మార్పులు, ఆవిడ చేసిన పనులు, ఆవిడ మాట్లాడిన మాట తీరు ఎంతగా జనాల్లోకి దూసుకెళ్లిపోయింది అంటే ఓ రాజకీయవేత్తని చూస్తున్నాము అని అన్నారట. ఇక అవన్నీ తెలుసుకున్న చంద్రబాబు నాయుడు గారు మరి ఇటు కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు, తెలంగాణలో కూడా తిరిగి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలని, మళ్ళీ తెలుగుదేశం పార్టీ పాత రోజులు రావాలని నిర్ణయించుకొని ఇక్కడి ఆ పార్టీ కార్యకలాపాలను అన్నింటినీ చూసుకోవడానికి నారా బ్రాహ్మణిని పార్టీ ప్రెసిడెంట్గా నియమించాలని నిర్ణయం తీసుకున్నారు అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న వార్త తెగ వైరల్ అవుతోంది. అదండి అసలు సంగతి. మరి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత ఆయన కోడలి విషయంలో ఏం చేశారో తెలుసా అంటూ వస్తున్న వార్త ఇప్పుడు ఆకర్షణీయంగా మారింది.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.